భగవంతుడు హనుమాన్ జయంతి సందర్భంగా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మరీ ముఖ్యంగా ప్రెస్ మీడియా వారికి అందరికీ నా నమస్కారాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం పొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గత ఎలక్షన్లో రాచమల్ల శివప్రసాద్ మాజీ ఎమ్మెల్యే గారి దెబ్బకు ఉన్న ప్రజలు ఓటర్స్ భయభ్రాంతులు చేసి ఓటర్లు కూడా ఇచ్చే పరిస్థితి లేని సమయంలో నంద్యాల వరదాలిడికి టికెట్ రావడము పొద్దుటూరులో ప్రజలందరూ నంద్యాల వరదలకి అయితే న్యాయం జరుగుతుందనేది ఉద్దేశంతో ప్రజలందరూ ఆయనకు పట్టణ జట్టడం జరిగింది అదే సమయంలో పొద్దుటూరులో ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి తనకు సీటు టికెట్ రాలేదనే ఉద్దేశంతో కోపతాపాలతో పొద్దుటూరులో ఉన్న తన అనుచరులందరికీ తన ఇంటి దగ్గరికి పిలిపించి నంద్యాల వర్ధన్ తెలుగుదేశం పార్టీని ఓడియాలనేది ఆయన యొక్క ఉద్దేశము చెప్పడం కూడా జరిగింది ఆ జరిగిన విషయం మా అందరికి ప్రజలందరికీ తెలుసు ఇటువంటి కుళ్ళు కృత్రంతాలు చేసిన వ్యక్తిని ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి నేను ఓపల్ చాలా చేస్తున్నా ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి మీరు నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటారా లేదా కమలాపురం అయితే పొద్దుటూరు నియోజకవర్గం అయితే అదేవిధంగా బద్దెలు నియోజకవర్గంలో కూడా మీరు ఓటమి చెందాలా తెలుగుదేశం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు మీరు అయినా కూడా ప్రజలు నిజమైన కార్యకర్తలు రక్తం తగ్గించి ప్రాణానికి తెగించి మేము లందాల వర్గాలని ఇరవై మూడు వేల ఓట్లతో గెలిపించుకున్నాం కానీ మీరు ఓటమి చెందాలనేదే మీకు భావనతో మీరు పనిచేశారు తప్ప గెలుపు కోసం కాలే నేను ఈరోజు ప్రెస్ మీట్ లో చెప్పడం ఏమంటే రేపు నిన్న జరిగిన రెండు రోజుల కిందట మునీ మహనాడు జరిగింది పొద్దుటూరులో పదివేల మంది కార్యకర్తలతో ఆ యొక్క సభ విజయవంతం జరిగింది ఆ సభలో కార్యకర్తలు మేమందరం కలిసి ఇరవై తొమ్మిదవ తేదీ జరుగు మహానాడు పెద్ద సభకు పొద్దుటూరు ఒక నియోజకవర్గం నుంచే మేము కార్యకర్తలము మా భార్య పిల్లము పిల్లలము అందరం కలిసి ఇరవై మూడు వేల మంది పోవాలనేది కృత చేసుకున్నాం మీరు ఏమండి ఉక్కు గారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పార్టీ అధికారంలో వచ్చినాక వన్ ఇయర్ కావస్తుంది ఇక మాజీ శాసనసభ్యుడు ప్రభుత్వం మీద అయితే ఏమి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పైన కానీ అవ్వాకులు చవాకులు పార్టీని నీచాది నీచంగా మాట్లాడుతా అంటే ఏ రోజైనా మీరు ఖండించినారా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ చేయకపోగా ఈ రోజు మహానాడులో మీరు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి సభ్యత్వం పొందినారు మీకు ఏం హక్కు ఉందని మీరు తీసుకున్నారు నేను నాకు తెలిసిన లోప పార్టీ తెలుగుదేశం పార్టీకి కొంత అవగాహన లేకను మరి ఆయన గురించి తెలియకను పొరపాటుతో ఇచ్చారే తప్పగా పదవి మనసు పూర్తిగా ఇచ్చినట్టు నాకు కనపడలేదు ఈరోజు పొద్దుటూరు నియోజకవర్గ అంత మనోభావాలు దెబ్బతింటున్నాయి బాధపడుతున్నాము మా యొక్క కార్యకర్తల యొక్క ఉద్దేశం ఏమంటే నిజాయితీ పరులైన వాడికే పదవులు ఇస్తే బాగుంటుంది అనేది మా పేరిక మన అందరికి తెలుసు రెండు సంవత్సరాల కింద తోట రామచంద్రుడు పల్నాడు జిల్లాలో అతి దారుణంగా సంసితే నారా చంద్రబాబు గారు రావడము ఆయన పాడి కూడా మోవడము జరిగింది ఈ రోజు నిన్న దీని భూమి ప్రస్తుతం చూసినాం ఆయన కుమారుడికి మంచి పర్మనెంట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది ఆ రకంగా మన యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు కాపాడుకునే మనస్తత్వము నారా చంద్రబాబు నాయుడు గారిది లోకేష్ గారిది ఇటువంటి చీడ మురుగులు తరిమేయడం అనేది నా ఉద్దేశం నిజమైన కార్యకర్తలకు చూసుకుంటారని మాకు పూర్తి అధికార పార్టీ తెలుగుదేశం మీద ఉంది నాయకత్వం మీద ఉంది కానీ ఎక్కడో టెక్నికల్ తో అతని ఆ పోస్ట్ చేస్తా తప్పగా మరొకటి కాదు పొద్దుటోళ్ళంతా డిస్టర్బ్ చేసుకుంటున్నారు చీడ పనులకు ఇస్తున్నారు కదా పదవి కష్టంలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా అనేది ప్రజలంతా మాట్లాడుకోవడము ఎన్ని జరుగుతున్నాయి ఇప్పటికైనా పార్టీ జిల్లా అధ్యక్షులైతేమి పార్టీలో కొంతమంది పెద్దలైతేమి ఇటువంటి చీడపురులు పురుగులు తప్పించి నిజమైన కార్యకర్తలకు ఇవ్వాలనేది మా యొక్క బాధ మా యొక్క మనోభావ ఈ బాధ ఏమంటే కష్టకాలంలో కార్యకర్తలు కష్టం యుద్ధం చేయాల్సి వచ్చింది పొద్దుటూర్లో శివప్రసాద్ దెబ్బకు పొద్దుటూరు ప్రదాంతం భయపడినను అదే టైంలో నందం సుబ్బయ్ని కూడా మంటలు చేశాడు మీకు ఇదే కథి పొద్దుటూరులో ఉంటే నాకు ఆపోజిట్ చేసేవారికి మీకు ఇదే గతి అని హెచ్చరిక చేసినాడు అయినా మేము భయపడలే పార్టీ పిలుపు మేరకు నంద్యాల వర్త బలంగా దయ ఉంచి పార్టీ పెద్దలు కొంత ఏదో పొరపాటు జరిగిందనేది మేము గహిస్తాము అతన్ని తప్పియ్యాలనేది నా యొక్క యూనిఫామ్